హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎంతో రుచికరమైన గారెలు చేసేటప్పుడు మనకు అప్పుడప్పుడు చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి కదండి. గారెల పిండి ఎప్పుడైనా రుబ్బేటప్పుడు కొద్దిగా పల్చగా అయ్యి మన గారెలు వేయడానికి చాలా కష్టంగా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఈ గారెల పిండిని ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. గారెలు మాత్రం చాలా బాగా వస్తాయండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. హెల్త్కి ఎంతో మంచిదైన మినపప్పు గారెలతో పాటు ఈ చిన్న టిప్తో పాటించి ఈ గారెలు కూడా ఇలా చేసి చూడండి, భలే రుచిగా ఉంటాయి. అలాగే గారెలు వేసిన తర్వాత ఆయిల్ పీల్చకుండా చేసుకోవాలి అంటే ఈ చిన్న టిప్ పాటించి చేసి చూడండి, చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూద్దాము. దీనికోసం నేను ముందుగా మినపప్పు నానబెట్టి రుబ్బి పెట్టుకున్నానండి. ఒక గ్లాస్ మినపప్పు నానబెట్టి ఇలా రుబ్బుకున్నాను. మనం మిక్సీలో వేసి రుబ్బేటప్పుడు మనకి పప్పు అనేది నలగకుండా తిరగదు కదా మిక్సీ. అలాంటప్పుడు కొన్నైనా నీళ్ళు వేసి మనం పప్పును రుబ్బుకుంటాం కదా. అలా రుబ్బినప్పుడు మనకి ఇలా పల్చగా అవుతుంది. ఇలా మనం గారెలు వేసేటప్పుడు అయితే మనకి పల్చగా చేతికి రాకుండా ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్ ఎక్కువగా లాగేస్తూ ఉంటుంది కదా. నేను రుబ్బిన పిండి కాస్త పల్చగా వచ్చిందని ఫ్రిడ్జ్లో పెట్టానండి, అందుకే కొంచెం గట్టిగా ఉంది. బయటకు తీసి మనం ఇలా కలిపేసరికి మనకు కొంచెం పల్చగా అయిపోతుంది కదా. ఇప్పుడు ఈ గారెల పిండిని ఎలా కలుపుకోవాలో చూద్దాము. ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, మీ టేస్ట్కు తగినంత పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా టేస్ట్కు తగినంత సాల్ట్ వేసుకోండి. అలాగే కొంచెం కారం వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనము గారెల పిండి కొద్ది పల్చగా అయితే ఏం కలుపుకోవాలి అనేది నేను రాగి పిండి తీసుకున్నానండి. మనం రాగి పిండితోటి గారెలు వేసుకుంటే భలే రుచిగా ఉంటాయండి. అలాగే నేను తీసుకున్న పప్పు పొట్టు పప్పు, నల్ల మినుములు, ఆ పప్పుతోటి మనం గారెలు వేసుకుంటే చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. మనం సోడా ఉప్పు వేయకపోయినా కూడా చాలా పొంగుతూ వస్తాయండి. మనకి ఇలా పల్చగా అవుతుంది కదా. మనం చూడండి, నేను కలిపిన పిండి ఇలా పల్చగా అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం రాగి పిండిని కలుపుకుందాము. మనకి పప్పు పల్చగా ఉన్నా కూడా రాగి పిండి వేసేసరికి కొంచెం గట్టి పడుతుందండి. అందుకని చూసుకొని మీకు ఎంత పిండి కావాలనేది చూసుకొని కలుపుకోండి. నేను తీసుకున్న పప్పుకి నాకు ఒక రెండు స్పూన్ల రాగి పిండి పట్టిందండి. ఇదంతా బాగా కలిపిన తర్వాత ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే మనకు పిండి కాస్త గట్టి పడుతుంది. అలాగే మనకు మినపప్పు రుబ్బుకునేటప్పుడు కొద్ది పల్చగా అయింది కదా, మనం రాగి పిండి వేయటం వల్ల కొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడు చూడండి, నేను ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత ఇప్పుడు గారెలు వేసుకుందాము. ఒక కవర్ తీసుకొని మీకు అరచేతిలో పట్టేంత వరకు కట్ చేసుకోండి. ఇలా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మనం తీసుకున్న పిండిని చిన్న ముద్దలాగా చేసి ఇలా వేసుకోవాలి. మీరు ఈ పిండి పల్చగా అయినప్పుడు మనం నీళ్ళతో మాత్రం అస్సలు వేసుకోకూడదండి. నీళ్ళతో వేసుకున్నట్టయితే ఆయిల్ ఎక్కువగా లాగేస్తుంది గారెలు వేసిన తర్వాత.
ఇలా కొద్దిగా ఆయిల్తో చేసుకొని వేసుకున్నట్టయితే చాలా బాగుంటాయండి. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో చేసుకోవచ్చు. ఇవి కొంచెం పల్చగా వేసుకుంటేనే మనకు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మెల్లగా చూడండి, మనకి ఆయిల్తో చేసాం కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా చేసుకొని వేసుకుందాము. మీకు ఎప్పుడైనా గారెల పిండి రుబ్బేటప్పుడు కొంచెం పల్చగా అయిందనుకోండి, ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. రాగి పిండితోటి మనకు టేస్ట్ మారదు, అలాగే కలర్ కూడా మారవండి. మినపప్పుతో చేసే గారెలు ఎంత బలమో అలాగే రాగి పిండితో చేసుకునే గారెలు కూడా అంతే బలమండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. తప్పకుండా మిస్ అవ్వకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక్కొక్కటిగా తీసుకుందాము. మనం ఈ గారెల పిండి కలిపేటప్పుడు కొంచెం పప్పును తీసి పక్కన పెట్టాను కదా, ఆ పప్పులో కూడా సేమ్ ఇలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ అన్నీ వేసి మరొక వాయిలాగా వేసుకుంటున్నానండి. నేను రాగి పిండితో వేసినవి అలాగే వేయకుండా చేసినవి ఎలా వస్తాయి అనేది చూపిస్తానికి నేను సపరేట్ సపరేట్గా కలిపి వేస్తున్నాను. ఇప్పుడు చూడండి, నెక్స్ట్ వాయి కూడా ఇలా బాగా కాలిన తర్వాత ఇప్పుడు ఇవి కూడా తీసి ఒక ప్లేట్లో వేసుకుందాము. ఇంతేనండి, సింపుల్గా గారెల పిండి రుబ్బేటప్పుడు మనకు కాస్త అనుకైందని టెన్షన్ పడే ఇబ్బంది లేకుండా ఒక్కసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. ఈ గారెలు కూడా చాలా బాగుంటాయండి. ఇప్పుడు మనం రాగి పిండి కలిపినవి కలపనివి రెండూ కలిపి ఎలా వచ్చాయనేది చూపిస్తానండి. ఇవి నేను పిండిని కలిపిన గారెలు మనకి ఇలా వచ్చాయి. కొంచెం కలర్ చేంజ్ అవుతాయి కానీ టేస్ట్ మాత్రం మారవండి. ఇవి చూడండి, నేను పిండి కలపకుండా చేసినవి కాస్త మందంగా వేసుకోవాల్సి వస్తుంది. మనకు ఆయిల్ కూడా ఎక్కువగానే లాగుతుంది దీంట్లో. మనకు కొంచెం లూజ్ అయింది కాబట్టి మనకి ఇది పిండి కలిపాం కాబట్టి కొద్ది గట్టిగా ఉంటుంది. గారెలు చేసుకున్నా కూడా ఆయిల్ ఎక్కువగా లాగకుండా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా హెల్దీగా గారెలు తినాలి అనుకున్నప్పుడు ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్ చేయండి. నా వీడియో ఫస్ట్ టైం చూసేవారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.